శుక్రుడు అరవై నాలుగు కళలకు ఆధిపత్యాన్ని వహిస్తాడు. కళలు అంటే విద్యలు, సంగీతం, సాహిత్యం, నృత్యము, చిత్రకళ, ఇక ఫ్యాషన్ డిజైనింగ్, ఆర్కిటెక్చర్, ప్రతి ఒక్క కళలకు శుక్రుడు ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఇక ముఖ్యమైనది ఏమిటంటే సంతానోత్పత్తికి, వంశాభివృద్ధిని, చక్కటి సంతానం కలగాలంటే శుక్రకణాలు చాలా ముఖ్యం. శుక్రకణాలకు ఆధిపత్యం వహిస్తాడు శుక్రుడు. ఎందుకనగా శాపవశం చేత శుక్రుడు శివుని యొక్క శరీరం నుండి శుక్రకణ రూపంలో వెలువడ్డాడు. ఆనాటి నుండి ఉషనుణ్ణి శుక్రుడుగా పిలుస్తారు. అందుకే శుక్రకణాలకు ఆధిపత్యం వహిస్తాడు శుక్రుడు. ఇక ఎవరికైతే శుక్రబలం ఉంటుందో వారికి చక్కటి సంతానము, వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక బలహీనంగా ఉంటే సంతాన సమస్యలతో బాధపడతారు. కావున శుక్రుణ్ణి ఆరాధిస్తే, నియమనిష్టలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. ఇక శుక్రుడికి బలం చేకూరితే సకల భోగ భాగ్యాలతో లగ్జూరియస్ లైఫ్ కావాలంటే శుక్రుణ్ణి తప్పకుండా ఆరాధించవలసిందే. ఇక శుక్రుడు తాను ఇవ్వలేనిదంటూ ఏదీ ఉండదు. ప్రస్తుత కాలంలో మనకి సులభమైన, సౌకర్యమైన భోగభాగ్యాలతో ఐశ్వర్యవంతమైన జీవితం గడపాలని నేటి కాలంలో ప్రతి మానవుడు కోరుకుంటున్నాడు. అలాంటి అన్నీ లభించాలంటే శుక్ర ఆరాధన ఎంతో ముఖ్యము. శుక్రుణ్ణి తప్పకుండా పూజిస్తే దోషం నుంచి విముక్తి కలుగుతుంది. శుక్రదేవుడి కారకత్వాలు ఏమిటో తెలుసుకుందాం. కారకత్వాలు అంటే ఆధిపత్యం వహిస్తాడు జన్మ జాతకుడి పైన. అవి ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. శుక్రుడు రూపానికి, సౌందర్యానికి, ఆనందం, ప్రేమ, వివాహం, కలత్ర కలత్రము అంటే పుత్రులు, పౌత్రులు, విలాసవంతమైన జీవితం, ధనం, ఆభరణాలు మరియు వాహనాలకు సంబంధించిన అధికారాలన్నీ కలిగి ఉంటాడు. శుక్రుడు సముద్రయానము, నౌకయానం అంటే సముద్రం ద్వారా పడవలో ప్రయాణించే వ్యాపారాలకు సైతం కూడా ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఇక ఆహారం అంటే హోటల్స్, రెస్టారెంట్స్, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఉప్పు, పెట్రోల్, ముత్యాల వ్యాపారము, మత్స్యకారులకు సంబంధించిన వృత్తులు, వ్యాపారాలకు కూడా శుక్రుడు కారకత్వం వహిస్తాడు. ఇక అందమైన రూపము, సౌందర్య కోసము శుక్రుడు చాలా ఆకర్షణ కలిగిస్తాడు. ఒక ముఖ్యమైన గ్రహము. ఈ ఈ యొక్క శుక్రబలం ఏ వ్యక్తికైతే చాలా బలంగా ఉంటుందో ఆ వ్యక్తి అపురూప సౌందర్యవంతుడు, రూపలావణ్యములతో ప్రతి వారిని ఆకర్షించే విధంగా ఉంటాడు. ఇక ప్రేమ మరియు వివాహము, శుక్రుడు ఎవరికైతే బలంగా ఉంటాడో వారు ప్రేమించిన వారిని పెళ్లి చేసుకుంటారు. వివాహ బంధంలో ఎంతో చక్కగా అనురాగంతో ఆప్యాయతతో వాళ్ళ జీవితం గడుస్తుంది. ఇక భార్యాభర్తలు అన్యోన్య ప్రేమతో చాలా సుఖంగా జీవితం గడుపుతారు. జాతకంలో మంచి స్థానంలో ఉంటే తనకు కోరుకున్న విధంగా భాగస్వామి లభిస్తుంది. ఇక ఆనందం మరియు విలాసాలకు కారకుడైన శుక్రుడు ఎప్పుడైతే బలంగా ఉంటాడో ఆ ఒక జన్మజాతకుడు చాలా జీవితాంతం సుఖంగా, ఆనందంగా, విలాసవంతమైన భోగభాగ్యాలతో వినోదాలకు సంబంధించిన ప్రతి ఒక్కటి వారికి అనుకున్న విధంగా లభిస్తాయి. ఇక ఎంతో విలాసవంతమైన సుఖ సుఖమైన జీవితాన్ని గడుపుతాడు. నేటి కాలంలో కావలసిన ప్రతిదీ వారికి సిద్ధిస్తుంది. ఈ ఈ నేటి కాలంలో ప్రతి మానవుడు కోరుకునేది విలాసవంతమైన సౌకర్యవంతమైన జీవితమే కదా. అవన్నీ లభించాలంటే శుక్రబలం చాలా ముఖ్యమైనది. ఇక కళ, ఇక కళలు అంటే రకరకాల విద్యలు. శుక్రుడు కళ, సాంగ్ సంగీతము, నృత్యము, డ్యాన్స్, దానికి సంబంధించిన కళారంగాలు అన్నిటికీ శుక్రుడే ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఏ వ్యక్తి జన్మ జాతకంలో శుక్రుడు బలంగా ఉంటాడో వారు మీడియా రంగంలో చాలా బాగా రణి రాణిస్తారు. అంటే యాక్టింగ్ గాను, సింగర్ గాను, మ్యూజిషియన్ గాను, డాన్సర్ గాను ప్రతి రంగంలో వారికి విజయం కలుగుతుంది. అపారమైన పేరు ప్రఖ్యాతాలు పేరు ప్రఖ్యాతులు కూడా కలుగుతాయి. ఇక శుక్రబలం ఎవరికైతే ఉంటాయో అలాంటి వారు ఈ రంగంలో పనిచేసినా కానీ, వ్యాపారాలు చేసినా కానీ చాలా లాభాలు గడిస్తారు. ఇక ధనము మరియు ఆభరణాలకు కూడా శుక్రుడు కారకుడు. శుక్రుడు ధనాన్ని ఇక విలాసవంతమైన జీవితము, ఆభరణాలు అంటే బంగారు ఆభరణాలు మరియు సంపదలకు మూల కారణం శుక్రుడు. ఏ గ్రహము గ్రహ జాతకము వ్యక్తిలో జాతకుడికి శుక్రుడు బలంగా ఉంటాడో, మంచి శుభస్థానంలో శుక్రగ్రహం ఉంటుందో అలాంటి వారికి ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. ఇక ధనానికి లోటు ఉండదు. లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. చక్కటి జీవితాన్ని గడుపుతారు. ఎలాంటి ఆటంకం లేకుండా విలాసవంతమైన భోగ భాగ్యాలతో ఆనందంగా గడుపుతారు. ఇక శుక్రుడు వాహనాలకు సంబంధించిన అంశాలను కూడా ప్రాతినిధ్యం వహిస్తాడు.
ఏ ఏ ఏ జాతకుడికైతే శుక్రుడు బలంగా ఉంటాడో వారికి వాహనాలు, ప్రయాణాలు చక్కగా లాభం కలిగిస్తాయి. అలాంటి వారికి వివిధమైన వాహనాలు వాడుకుంటూ అన్నీ లభిస్తాయి, సుఖంగా జీవితాన్ని గడుపుతారు. ఇక సముద్రయానం అంటే ట్రేడింగ్. ఎవరైతే సీ సీ కోస్ట్ వ్యాపారం చేస్తారో, సముద్రయానము, నౌకయానము అంటే మత్స్యకార వృత్తి కానీ, రొయ్యల వ్యాపారము, చేపల వ్యాపారము, అలాగే సముద్రం ద్వారా వ్యాపారం చేసే ముత్యాలము ముత్యాలు, రత్నాలు, ఉప్పు, ఆహార పదార్థాలను ఎవరైతే ట్రేడింగ్ వ్యాపారం చేస్తారో వారికి కూడా చక్కగా లాభాలు వస్తాయి. ఇక పెట్రోల్ సంబంధించిన వ్యాపారాలు చేసినా కూడా ఏ ఏ ఏ జాతకుడికైతే శుక్రుడు బలంగా ఉంటాడో ఈ సంబంధించిన వ్యాపారాలు అన్నీ చేస్తే చాలా లాభాలు వస్తాయి. ఏ ఒక జాతకుడు శుక్రుడు నీచ స్థానంలో ఉన్నా, దోషస్థానంలో ఉన్నా ఇలాంటి వ్యాపారాలు చేస్తే తీవ్రంగా నష్టపోతాడు. ఇక ఆర్థిక సంక్షోభానికి గురి అవుతాడు. కావున అలాంటి వారు శుక్రబలాన్ని పెంచుకోవాలి. శుక్రబలం పెంచుకోవాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. తెల్లటి దుస్తులు ధరించాలి, తెల్లటి ఆహార పదార్థాలు దానం చేయాలి, లక్ష్మీదేవిని పూజించాలి, శుక్రవారం నియమ నియమంతో ఉండాలి, బొబ్బర్లు దానం చేయాలి. బొబ్బర్లు శుక్రుడికి చాలా ప్రీతికరమైనది. ఇరవై శుక్రుడికి ఒక అంకె కావున ఇరవై ప్రదక్షిణాలు చేయాలి. శుక్రుడి చుట్టూ తిరుగుతూ బొబ్బర్లను అతని పాదాల చెంత అర్పిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. ఓం ద్రాం ద్రీం ద్రౌం స శుక్రాయ నమః అంటూ మంత్రాన్ని పఠించాలి. అలాంటి పెద్ద మంత్రాన్ని పఠించలేకపోతే ఓం శుక్రాయ నమః అంటూ కూడా ప్రదక్షిణాలు చేయాలి. ఎవరైతే ఇరవై శుక్రవారాలు ఇలా పాటిస్తారో వారికి తప్పకుండా శుక్రబలం పెరుగుతుంది. అలాగే బొబ్బర్లను నానపెట్టి శుక్రవారం రోజున ఆరహ ఆరంగా కుచ్చి శుక్రుని మెడలో వేస్తే కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్న జాతకుడు మంచి కలత్రత ఉన్నవాడు, అంటే సకల సకల కళలలో రాణిస్తాడు. ఇక పరస్త్రీ ఆసక్తుడు, కలత్రం లేనివాడు ధనవంతుడు అవుతాడని చెప్తారు. ఇక ద్వాదశ స్థానంలో శుక్రుడు ఉన్న జాతకుడు దేవతలతో సమానమైన సౌఖ్యవంతమైన విలాసవంతమైన